తెలంగాణ రాజకీయాలు ఒట్లు తిట్లు వాటితోటి తెలంగాణ రాజకీయాలు నడుస్తున్నాయి. చట్టసభల్లో ఉండే నాయకులు, రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉండే నాయకులు, విధాన నిర్ణయాలు చేసే నాయకులు, అధికార ప్రతిపక్ష పార్టీలు ఈ ఈ విధంగా తిట్టుకోవడం సభ్య సమాజము సిగ్గుపడుతుంది. ఈ తిట్లకు, ఈ ఒట్లకు ఆద్యుడు తొలి గురువు కేసీఆర్ అని చెప్పక తప్పదు. తెలంగాణ ఉద్యమం అప్పుడు ఆంధ్రులను వెళ్ళగొట్టనే క్రమం లోపట కేసీఆర్కు అవసరం పడ్డాయి. కొన్ని అసభ్యకరమైన పదజాలాలు ఉపయోగించడము అవసరం వచ్చినాయి. పిచ్చకుంట్ల రాజకీయాల కొరక తెలంగాణ అన్నాడు. ఒక్క చిటిక వేస్తే వెయ్యి తునుకలైతాడు నా కొడుకు అన్నాడు. అంటే అప్పుడు అవసరం ఉండే, ఎందుకంటే తెలంగాణ ప్రజలు రెచ్చగొట్టడానికి, ఆంధ్రలో వెళ్ళగొట్టడానికి అప్పుడు ఆ పదాలు ఉపయోగించాడు. కానీ కాలక్రమానంగా తెలంగాణ వచ్చినాక కూడా అదే భాషకు అదే తిట్ల పురాణాన్ని కొనసాగించాడు. కాంగ్రెస్ వాళ్ళు రాక్షసులు, ఊరికి ఇద్దరు ఉండి పీక్క తింటారు ప్రజలను, తర్వాత మెడక మెడ మీద తలకాయ ఉన్నోడు ఎవడు ఈ ఈ బేకు మాటలు మాట్లాడాడు, తర్వాత తోలు తీస్తా తాళ్ళు నరుక్కుంటా అని ఈ విధంగా కేసీఆర్ గారు రాజకీయం లోపట ఈ అసభ్యకరమైన పదజాలాలు ఉపయోగించడము, భాషను ఉపయోగించడం జరిగింది. అధికారంలోకి రావడం జరిగింది. అధికారాన్ని కూడా ఈ భాషను కొనసాగించిండు. తర్వాత తీన్మార్ మల్లన్న క్యూన్యూస్ పెట్టి కేసీఆర్ తెల్లారితే కేసీఆర్ తిట్టుడు పెట్టిండు. బాతాల పోసెట్టి గద్ద ముక్కోడు అని తిట్టుకుంటూ తిట్టుకుంటూ ఆయన వ్యక్తిగతంగా పబ్లిసిటీ అయి ఎమ్మెల్సీ అయిండు. తర్వాత రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు అయినాక ఎక్కడ బహిరంగ సభ పెట్టినా అక్కడికి పోవుడు, ఆ ప్రాంతంలో దేవుని మీద ఒట్టు పెట్టుడు, కేసీఆర్ను తిట్టుడు, పండబెట్టి తొక్కుతా, ఉరి తీస్తా, తోలు తీస్తా, అవులా పోరడు, పేడు పేడుమూతి బోడిలింగం, తొండలు దొరగొట్టి కొట్టిస్తా, లాగులో తొండలు దొరగొట్టి కొట్టిస్తా నీ అవ్వ, వీడు అవులగాడు అని ఇట్లా నీ అవ్వ అనే పదం కూడా ఉపయోగించడం జరిగింది. ఈ విధంగా రాజకీయాల లోపట ఈ భాషలు మాట్లాడడము జరుగుతుంది. ఇక కేటీఆర్ వీడు లుచ్చా, ఢిల్లీ గులాము, పూనకం వచ్చినోడు, పొట్టోడు, అవులగాడు, మా నాన్నని తిడతాడా, నా నాకు దొరికినట్టు నా ఎడమకాలు చెప్పుతోడు కొడతా, పూనకం పూనింది, లుచ్చా కొడుకు, లుచ్చనా కొడుకు అని ఈ విధంగా కేటీఆర్ పదాలు ఉపయోగించడం జరుగుతుంది. నిన్న కవిత శాసన మండలి లోపట ఆమె గొడవంతా చెప్పుకుంటూ టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్కు మార్చడము ఇక్కడ ఏం పీకిండ్రు అని అనే పదం వాడింది. తన పిల్లల మీద లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టేసింది, తన పిల్లల మీద ఒట్టేసింది, బీఆర్ఎస్ నాయకులు తిట్టింది. ఈ విధంగా ఈ తెలంగాణ రాజకీయాల లోపల తిట్లు ఒట్లతోటి రాజకీయాలు నడుస్తున్నాయి. గ్రామాల లోపల ఇద్దరు పిల్లలు తిట్టుకుంటేనే అరే ఈ మీకు ఈ చదువు ఎవరు చెప్పిండ్రా అని అడుగుతారు. అటువంటి స్థాయికి రాజకీయాలను తీసుకొచ్చారు. మీరు రాజకీయాల లోపల ఇటువంటి భాషను మాట్లాడడము భావి తరాలు ఏం నేర్చుకోవాలి? మీరు మాట్లాడింది ప్రతి ఒక్కరికి చేరుతుంది. ఈ విధంగా కొత్తగా రాజకీయాలు వచ్చిన వాళ్ళకు మీ భాష నేర్చుకోవాలని ఉన్నదా? కాబట్టి ఇంత అసభ్యకరమైన పదజాలము మాట్లాడడానికి సిగ్గు అనిపిస్తలేదా? మీ భాషను మార్చుకోవాలని నేను కోరుతున్నాను. మీకు చెప్పిన గురువులకు కొ- కొద్దిగా ఆ, గౌరవం ఇచ్చేటట్టు మాట్లాడి సభ్య సమాజము మిమ్మల్ని ఈసడించుకోకుండా ఉండేటట్లుగా స- సమాజం లోపల ఒక నీతివంతమైన భాషను ఉపయోగించి మంచి భాషను ఉపయోగించాలి, ఉపయోగిస్తూ రాజకీయాలు చేయాలని కోరుతూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.